ఫస్ట్ అయితే ఇగో DSC కి నో ఫీజ్. టెట్ 2024 అర్హత సాధించిన వారికి అవకాశం. క్వాలిఫై అవ్వకుంటే నెక్స్ట్ టెట్ కు ఫ్రీగా దరఖాస్తుకు ఛాన్స్. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం. టెట్ ఫలితాలు రిలీజ్. పేపర్ 1 లో 67.13% అయితే పేపర్ 2 లో 34.18% మంది క్వాలిఫై అయ్యారని చెప్తా ఉన్నారు. సో DSC కి ఫీజు లేదట. అది ఎవరికి? టెట్ 2024 లో అర్హత సాధించిన వారికి. ఈసారి మొన్న రాసినటువంటి టెట్ లో ఎవరికైతే అర్హత సాధించారో వాళ్ళకి ఫీజు లేకుండానే DSC కి అప్లై చేసుకోవచ్చు అని చెప్పి వచ్చింది. సో ఒకవేళ క్వాలిఫై అవ్వకపోతే నెక్స్ట్ టెట్ కూడా ఫ్రీగా దరఖాస్తు పెట్టిరట. ఈ టెట్ లో క్వాలిఫై అయిన వాళ్ళు డిఎస్సి రాయడానికి ఎట్లయితే అర్హులో అంటే అందులోనూ ఫీజు కూడా మాఫీ చేస్తా ఉన్నారు. సో ఒకవేళ ఈసారి డిఎస్సి కనుక వాళ్ళు జాబ్ రాకపోతే నెక్స్ట్ టెట్ కూడా వాళ్ళకి ఫ్రీ అట. సో అందుకోసం ఇగో టెట్ 2024 అభ్యర్థులకు రాష్ట్ర ప్రభుత్వం బంపర్ ఆఫర్ ఇచ్చింది. అర్హత సాధించిన వారు డిఎస్సి దరఖాస్తుకు ఫీజు చెల్లించే అవసరం లేదని స్పష్టం చేసింది. క్వాలిఫై కాని వారు వచ్చే టెట్ కి ఉచితంగా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తామని తెలిపింది. టెట్ ఫలితాలను బుధవారం సీఎం రేవంత్ రెడ్డి రిలీజ్ చేశారంటూ టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ అది టెట్ అంటే. సో ఇది గతంలో ఉండకపోతుంటే డైరెక్ట్ గా బీఈడి చదివిన వాళ్ళు DSC కి డైరెక్ట్ గా అప్పుడు అర్హత సాధించేటోళ్ళు అది అప్లై చేసుకుని ఎగ్జామ్స్ రాసేటోళ్ళు, ఉద్యోగాలు సాధించేటోళ్ళు. ఇక ఒక ఫిల్టరేషన్ అవసరం అని చెప్పేసి మధ్యలో భావించిన ప్రభుత్వం ఏం చేసిందంటే టెట్ అని కొత్తగా టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ అని ఓ 10 ఏళ్ల కింద కావచ్చు పెట్టింది. అప్పటి నుంచి ఇక టెట్ లో ఆ క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే DSC కి అర్హులు అని చెప్పేసి చెప్పారు. సో ఇక్కడ చూడండి, అక్టోబర్ 21 నుంచి గ్రూప్ 1 మెయిన్స్ 27 తేదీ వరకు నిర్వహణ. క్వాలిఫైయింగ్ పేపర్ గా ఇంగ్లీష్ ప్రశ్నాపత్రం, మిగిలిన 6 పేపర్లు రాయడం తప్పనిసరి. వీటిల్లో వచ్చిన మార్కులే ర్యాంకింగ్ ప్రామాణికం. తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ భాషల్లో రాసేందుకు ఛాన్స్ అంటూ ఇదొక వార్త. ఇక కండిషన్స్ అప్లై, రుణమాఫీపై సర్కారు ఆంక్షలు. ఇగో ఇది అసలు ముచ్చట. IT payers ప్రభుత్వ ఉద్యోగులకు కట్. IT payers కి ప్రభుత్వ ఉద్యోగస్తులకి కట్ చేస్తారట. IT payers అంటే చాలా మంది ఉంటారు మరి. ఇక మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ.